లేచి నుంచొని మొక్కుతారు అచ్చ తెలుగు పౌరుషాల రూపం.
మన ముందరకు వస్తున్నారు. మన బాలయ్య బాబుకి మరోసారి స్వాగతం పలకాలి గట్టిగా. జై బాలయ్య, జై బాలయ్య. సౌండ్ సరిపోలేదు. జై బాలయ్య, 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 జై బాలయ్య. సౌండ్ రావాలి, ఇంకా పెంచాలి. ఇంకా కాసేపట్లో మన ముందుకు వస్తున్నారు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. మన ముద్దుల మామయ్య సమరసింహారెడ్డి నరసింహ నాయుడు, మన లెజెండ్ కాసేపట్లో మన ముందుకు వస్తున్నారు. మరోసారి స్వాగతం పలకండి.
ఓహో, గుడ్లూరు, గుడ్లూరేగా. రెండా? అవును, రెండు శుభ సూచకం. అందరికీ ముందుగా గుడ్లూరు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఈనాడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్దకంకణంలో ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు తమ దీవెనల్ని అందిస్తూ మీ యొక్క నీరాజనాలు అర్పిస్తున్న నా ఈ యొక్క కందుకూరు నియోజకవర్గపు ఆడపడుచులందరికీ, అలాగే యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అయిన యువకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. 2024 ఎన్నికలు. ఈనాడు మనం ఒకసారి గతాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు ఈనాడు ఇప్పుడు ఇక్కడ మీ ముందు నాకు జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వ సార్వభౌముడు, విశ్వానికి నట విశ్వ జన్ముడు, గురువు, దైవం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి ముందుగా ఆయన్ని తలుచుకుంటూ, మరియు సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళందరూ ఒక దేవుణ్ణి అని నిరసించి ఆనాడు తెలుగుదేశం తెలుగు వాళ్ళ జీవితంలో ఉంటే అపాసపవుతుంటే ఆనాడు తెలుగు జాతికి ఒక గుర్తు తేవాలని ఆనాడు తెలుగు పార్టీ స్థాపించడం జరిగింది. అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే నేను అనుకోను. ఎన్నంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, ఒక నటరాజు నరసింహుడు, టీ అంటే మండలంలోని తారక ధృవతారకుడు, ఆరంటే రాజర్షి రాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య గమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే మరి ఎన్టీఆర్ అంటే ఎవరు? ఎన్టీఆర్ అంటే ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నటనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే ఒక నగరానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ స్వరూపం. అలాగే ఎన్టీఆర్ అంటే యువతరానికి యువక మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే దొరకలేలా చేసే ఒక అగ్నికణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీత సాగ ఒక జీవన విధానం. అందుకే ప్రజల గురించి నిలిచిపోయే నిత్య యవన నిత్య జీవన నిత్య భూషణుడు. అలాగే అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఒక నిత్యామృతాన్ని తాగిన దేవుడు మారాడు. మరణం లేని చిరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు. అలాగే ఎవరు అంత ఘనంగా జీవించారని ఒక మహోత్తమైన జన్మను పొందాడు నందమూరి తారక రామారావు. ఆయనకి మరణం ఏది? ఆయన నిరంతరం వెలిగే ఒక నిత్య మహనీయ మహోత్తమ మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆనాడు మరి ఒక